వాళ్ళందరి మాటలు విని తన తండ్రి మనసు మార్చుకుంటే ఎప్పుడూ యంగా ఉండాలనే తన కల ఎప్పటికీ కలగానే మిగిలిపోతుందని అనుకుంది. అందుకే వాళ్ళందరి నోరు మూయించాలని తన ప్రయత్నం తాను చేస్తుంది. ఆమె మాటలు వినగానే వైభవ్ కూడా పైకి లేచి, కాత్యాయని చెప్పింది నిజమే. నాన్నగారు తీసుకున్న డెసిషన్ కరెక్టో కాదో నాకు తెలీదు. కానీ అగ్నిహోత్రి ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం ఆయనకు నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను. నా ఫ్యామిలీతో కలిసి నేను కల్టివేషన్లోకి అడుగు పెడతాను అని గంభీరంగా చెప్పాడు. ఇక అప్పటి వరకు తన తాతయ్యను మాటలతోనే ఆపడానికి ప్రయత్నించిన విశాల్కి కూడా తన నిర్ణయం చెప్పాల్సిన టైం వచ్చింది. నిజానికి సాగర్కి ఎగైన్స్గా వెళ్లడం విశాల్కి ఇష్టం లేకపోయినప్పటికీ అగ్నిహోత్రి ఫ్యామిలీ స్ట్రాంగ్ అవ్వడం కోసం శరత్చంద్రకి సపోర్ట్ చేయాలనుకున్నాడు. దాంతో అతను కూడా పైకి లేచి, నేను కూడా తాతయ్య డెసిషన్కి సపోర్ట్ చేస్తున్నాను అన్నాడు విశాల్. గుడ్, ఇప్పుడు మీ కాన్సిక్వెన్సెస్ గురించి ఆలోచించే టైం లేదు. అగ్నిహోత్రి ఫ్యామిలీని ఎలాగైనా సొసైటీలో పవర్ఫుల్ ఫ్యామిలీగా మార్చాలి అంటూ పిడికిలి బిగించాడు వైభవ్. ఆ సాగర్ గాడిని వదిలేదే లేదు. నాకు చేసిన దానికి వాడు వంద రెట్లు అనుభవించేలా చేస్తాను అని ఆవేశంగా అన్నాడు విశ్వ. అలా అగ్నిహోత్రి ఫ్యామిలీలో ఒకరి తర్వాత ఒకరు శరత్చంద్ర డెసిషన్కి సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చారు. అందరి మాటలు విన్న శరత్చంద్ర చివరిగా మాట్లాడుతూ, అందరూ ఈ డెసిషన్కి ఒప్పుకున్నారు కాబట్టి మనం త్వరలోనే ప్రాక్టీస్ మొదలు పెడదాం. అలాగే మరో ముఖ్యమైన విషయం, మనం ఇలా కల్టివేషన్ మొదలుపెట్టినట్టు బయట వాళ్ళెవరికీ తెలియడానికి వీల్లేదు అని మరోసారి హెచ్చరించి ఇక అందర్నీ వెళ్ళి రమ్మన్నట్టు చెయ్యి ఊపాడు. దాంతో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత శరత్చంద్ర తన గదిలోకి వెళ్ళి మొబైల్ తీసి మాస్టర్ ఘోరాకి కాల్ చేశాడు. కాల్ కనెక్ట్ అవ్వగానే హలో అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించింది. అప్పుడు శరత్చంద్ర తన నిర్ణయాన్ని అతనితో చెప్పి, మాస్టర్, మీకు టైం ఉంటే ఒకసారి మా ఇంటికి వస్తే బాగుంటుంది అని మాస్టర్ ఘోరాని పొలైట్గా ఇన్వైట్ చేశారు. శరత్చంద్ర గారు, మీరు సరైన నిర్ణయమే తీసుకున్నారు. నేను రేపు హైదరాబాద్ వస్తున్నాను. అప్పుడు మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు మాస్టర్ ఘోరా. అదే సమయంలో హైదరాబాద్ సిటీలో ఉన్న అనురాగ్ రెస్టారెంట్ పార్కింగ్ స్పేస్లో సాగర్ తన కార్ పార్క్ చేశాడు. తర్వాత సబీనాతో కలిసి ఆ రెస్టారెంట్ లోపలికి అడుగు పెట్టాడు. అందరూ వచ్చేశారా అని అక్కడున్న వాళ్ళని చూస్తూ అడిగాడు తన్మయ్. హా, వచ్చినట్టున్నారు అని అక్కడున్న వాళ్ళందర్నీ లెక్క పెడుతూ చెప్పాడు భార్గవ్. ఆ తర్వాత తన్మయ్ వాళ్ళందర్నీ తీసుకుని ఆ రెస్టారెంట్ ఫ్రంట్ డెస్క్ దగ్గరికి వెళ్ళాడు.
Hello sir, how can we help you అని అక్కడున్న రిసెప్షనిస్ట్ అడిగింది. మీ హోటల్లో అన్నిటికన్నా పెద్ద ప్రైవేట్ రూమ్ ఏదైతే ఉందో దాన్ని మా కోసం ఓపెన్ చేయండి అని గొప్పగా చెప్పాడు తన్మయ్. సార్, మీరు ముందుగా దాన్ని రిజర్వ్ చేసి పెట్టుకున్నారా అని అడిగింది రిసెప్షనిస్ట్. లేదు, కానీ మేము ఒక డెబ్బై మంది వరకు ఉంటాము కాబట్టి మాకు అన్నిటికన్నా పెద్ద రూమ్ కావాలి అన్నాడు తన్మయ్. అయితే మీ ప్రీమియం మెంబర్షిప్ కార్డు ఇవ్వండి అని అడిగింది రిసెప్షనిస్ట్. మెంబర్షిప్ కార్డేంటి అని అయోమయంగా అడిగాడు తన్మయ్. ఈ రెస్టారెంట్ రూల్స్ ప్రకారం అన్నిటికన్నా పెద్ద ప్రైవేట్ రూమ్ విఐపి రూమ్ కిందకు వస్తుంది. దాన్ని మేము ఓపెన్ చేయాలంటే ప్రీమియం మెంబర్షిప్ కార్డు ఉండాలి సార్ అని పొలైట్గా చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ రెస్టారెంట్లోకి ఎంటర్ అవుతూనే అక్కడున్న ప్రైవేట్ రూమ్స్ గురించి తెలుసుకున్నాడు తన్మయ్. స్టూడెంట్స్ అందరి ముందు షో ఆఫ్ ఇవ్వడానికి ఆ రూమ్ బుక్ చేయాలనుకున్నాడు. కానీ ఆమె కార్డు అడగడంతో ఇక్కడ ఇలాంటి రూల్స్ ఉంటాయా, కానీ నా దగ్గర మెంబర్షిప్ కార్డ్ లేదు అని చెప్పాడు తన్మయ్. సారీ సార్, మీ దగ్గర మెంబర్షిప్ కార్డ్ లేకపోతే మేం మీకు ఆ రూమ్ని బుక్ చేయలేం అని చెప్పింది రిసెప్షనిస్ట్. ప్రీమియం మెంబర్షిప్కి ఎంతవుతుందో చెప్పండి, నేనిప్పుడే పే చేసి ఆ కార్డ్ని తీసుకుంటాను అన్నాడు తన్మయ్. సారీ సార్, అది కూడా కుదరదు అని నిస్సహాయంగా నవ్వింది రిసెప్షనిస్ట్. ఎందుకు కుదరదు అని కోపంగా అడిగాడు తన్మయ్. మా రెస్టారెంట్లో ప్రైవేట్ రూమ్స్ వివిఐపికి మాత్రమే ఇస్తాము కాబట్టి ఆ మెంబర్షిప్ కార్డ్ని మా బాస్ మాత్రమే స్పెషల్గా హ్యాండ్ ఓవర్ చేస్తూ ఉంటారు. ఆయన ఈరోజు అవైలబుల్గా లేరు అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఇంకా వేరే ఆప్షనే లేదా అని చిరాగ్గా అడిగాడు తన్మయ్. లేదు సార్, కానీ మీరు కావాలంటే ఆర్డినరీ మెంబర్షిప్ కార్డ్ని తీసుకోవచ్చు చెప్పింది రిసెప్షనిస్ట్. సరే, దానికెంతవుతుంది అడిగాడు తన్మయ్. మీరు టోటల్ టూ ల్యాక్స్ పే చేసి ఆర్డినరీ మెంబర్షిప్ కార్డ్ని తీసుకోవచ్చు అని నవ్వుతూ చెప్పింది రిసెప్షనిస్ట్. ఆ అమౌంట్ వినగానే అక్కడ ఉన్న అందరూ దీర్ఘంగా నిట్టూర్చారు. ఇది సిటీలోనే టాప్ హోటల్, ఆ మాత్రం ఉండకపోతే ఎలా అని అక్కడున్న స్టూడెంట్స్లో ఒకడన్నాడు. కానీ ఆ రేట్ వినగానే ఈ ఒక్క డిన్నర్ కోసం ఇంత డబ్బు పెట్టడం అవసరమా అని అనుకున్న తన్మయ్ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ అప్పటికే తన క్లాస్మేట్స్ అందరూ ఆ హోటల్ ఫొటోస్ తీసి తన్మయ్ అక్కడ వాళ్ళందరికీ పార్టీ ఇస్తున్నాడన్న విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అది గమనించిన తన్మయ్, ఇప్పుడు నేను ఇదంతా వదిలేసి వెనక్కి వెళ్ళిపోయానంటే రేపు వీళ్ల ముందు తలెత్తుకోలేను అని మనసులోనే అనుకున్నాడు. తన్మయ్ మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూసిన భార్గవ్ అతని దగ్గరికి వెళ్ళి, ఒకవేళ నీకు అది పే చేయడం ఇష్టం లేకపోతే ఏం పర్వాలేదు, వేరే హోటల్కి వెళ్ళిపోదాం అని అతని చెవిలో చిన్నగా చెప్పాడు. మరి రేపు క్లాస్ మానిటర్ ఎలక్షన్స్ సంగతేంటి అని అడిగాడు తన్మయ్. దాందేముంది, ఇక్కడ వాళ్ళు ప్రైవేట్ రూమ్ ఇవ్వనన్నారుగా, ఆ విషయమే చెప్దాం అన్నాడు భార్గవ్.
కాని తన్మయ్ ఏ నిర్ణయం తీసుకోలేకపోయాడు. బిక్కమొహం వేసుకుని నుంచున్నాడు. అప్పుడు స్టూడెంట్స్లో నుండి, నేను మీ బాస్ కేదార్ గారికి కాల్ చేసి మాట్లాడొచ్చా అని అడుగుతూ ముందుకు వచ్చింది నీరజా జోషి. ఆమె దగ్గర ప్రీమియం కార్డుందా అని పక్కనే ఉన్న భార్గవ్ను చిన్నగా అడిగాడు తన్మయ్. ఉండుండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మన కంట్రీలోనే టాప్ పొజిషన్లో ఉన్నారు అన్నాడు భార్గవ్. అలాంటి వాళ్ళకి ఈ ప్రీమియం కార్డు ఒక లెక్క అని అంటూ ఆమె ఏం చేస్తుందో అని ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు తన్మయ్. మీరు మీ బాస్ కేదార్కి కాల్ చేసి ఇస్తారా అని మళ్ళీ రిసెప్షనిస్ట్ను అడిగింది నీరజ. ఆమెను చూడగానే అక్కడున్న రిసెప్షనిస్ట్, స్టాఫ్ మెంబర్స్ అందరూ అలర్ట్ అయ్యారు. రిసెప్షనిస్ట్ వెంటనే తడబడుతూ, సారీ మిస్, మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నందుకు ఏమనుకోకండి, మా బాస్కి కాల్ చేసే రైట్ మాకు లేదు అని నిస్సహాయంగా చెప్పింది. దాంతో నీరజ కూడా ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ నుంచుంది. అకాడమీ స్టూడెంట్స్ అందరి ముందు సాగర్ తన ఐడెంటిటీని బయట పెట్టబోతున్నాడా? అప్పటిదాకా సాగర్ను పనికిరాని వాడిగా చూసిన వాళ్ళంతా అతని గొప్పతనాన్ని గుర్తిస్తారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.